చైనాకు తిమ్మిరెక్కువ. భారత్పై ఎప్పటికీ విషం కక్కుతూనే ఉంటుంది, విద్వేషం వెదజిల్లుతూనే ఉంటుంది. తాజాగా ఓ భారతీయ మహిళను 18 గంటల పాటు నిర్బంధించి పైశాచిక ఆనందం పొందింది, పొగరు ప్రదర్శించింది. ఆమెను విమానం ఎక్కనివ్వలేదు, తిండి కొనుక్కొనివ్వలేదు. కేవలం ట్రాన్సిట్ ప్రాంతానికి మాత్రమే పరిమితం. అరుణాచల్ ప్రదేశ్కు చెందిన Pema Wangjom Thangkh అనే మహిళ లండన్ నుంచి జపాన్కు బయలుదేరింది. ట్రాన్సిట్లో భాగంగా ఆమె చైనాలోని షాంఘైలో దిగింది. షాంఘైలో దిగిన వెంటనే విమానాశ్రయంలోని అధికారులు ఆమెను జపాన్ వెళ్ళడానికి నిరాకరించారు. విమానం ఎక్కకుండానే అడ్డుకున్నారు. ఇంతకీ ఏంటా విషయము అని అడిగితే ఆమె పాస్పోర్ట్లో ఆమె జన్మస్థలం అరుణాచల్ ప్రదేశ్ అని ఉందట. కాబట్టి భారతీయ పాస్పోర్ట్ చెల్లదట. వీసాతో సహా అన్నీ సక్రమంగా ఉన్నప్పటికీ వాడు మాత్రం భారతీయ పాస్పోర్ట్ చెల్లదు అని అక్కడే నిలిపేశారు. ఒకటి కాదు, రెండు కాదు, 18 గంటల పాటు ట్రాన్సిట్ ప్రాంతానికి మాత్రమే పరిమితం చేశారు. తిండి కొనుక్కొని ఇవ్వలేదు. అలాగని తిరిగి తను లండన్ వెళ్ళిపోతాను, టికెట్లు తీసుకోవాలనుకుంటే తీసుకొని ఇవ్వలేదు. ట్రాన్సిట్ ప్రాంతంలో మాత్రమే నిలబెట్టేశారు. ఇక్కడ ఈ సమయంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది షాంఘై విమానాశ్రయ అధికారులు అరుణాచల్ ప్రదేశ్ చైనాలో భాగమని, చైనాలో ఉన్నటువంటి చైనీస్ పాస్పోర్ట్ కోసం ఆమె దరఖాస్తు చేసుకుంటే పంపుతామని హేళనగా కూడా మాట్లాడారు. కర్కశంగా వ్యవహరించారు. చివరకు ఆహారం కొనుక్కోవడానికి కూడా నిరాకరించారు. ఈ విషయమై యూకేలో ఉన్నటువంటి తన ఫ్రెండ్ ద్వారా షాంఘైలోని భారత దౌత్య కార్యాలయాన్ని ఆమె సంప్రదించారు. భారత అధికారులు కలుగజేసుకుని ఆమెను అక్కడి నుంచి బయట పంపారు. ఈ విషయమై ఆమె తన ఖాతాలో, తన ఎక్స్ ఖాతాలో వ్యవహార శైలి ఏ విధంగా అరుణాచల్ ప్రదేశ్ మహిళను అవమానించారు, భారత్ పట్ల ఎలా వ్యవహరించారు అనేటటువంటి అంశాన్ని ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీకి, సీనియర్ అధికారులకు లేఖ రాశారు. ఈ ఘటనపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. చైనాకు తన గట్టి నిరసనను తెలియజేసింది. షాంఘైలోని భారత కాన్సులేట్ ఆమెకు అండగా నిలిచిందని విదేశాంగ శాఖ సోమవారం వెల్లడించింది. అయితే చైనా ఎంత మిత్రత్వంగా ఉన్నప్పటికీ భారత్ పట్ల ఎప్పటికీ పొగురుగానే వ్యవహరిస్తుంది అనేటటువంటి మరోసారి స్పష్టమైంది. ధన్యవాదాలు.